Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు ఈ వీడియో ఏంటంటే కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేసుకొని యమ్మీ మిక్స్డ్ ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. కస్టర్డ్ పౌడర్ ఫ్రూట్ సలాడ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నాకు ఇయర్స్ అయినట్టు గుర్తుంది మా అక్క చేసే, అసలుకి సమ్మర్లో చేసేది. ఇండియాలో ఎండలకి ఆ చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటుంటే ఎంత టేస్టీగా ఉండేదంటే అంత టేస్టీగా ఉండేది, అంత బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలాసార్లు షాప్స్కి, ఇండియన్ గ్రాసరీ షాప్స్కి వెళ్ళినప్పుడు చూశాను, కానీ దాని రేటు 120 రూపీస్. మనకి ఇండియాలో 50 రూపీస్కి వచ్చేది ఇక్కడ 120యా అని ఆగిపోయాను నేనైతే. ఎందుకులే 120 పెట్టడం దీనికి అని చాలాసార్లు ఆగిపోయాను. లాస్ట్ టైం ఇండియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అప్పటి నుంచి చేయడానికైతే కుదరలేదు. మా బుడ్డది ఒక 4 డేస్ నుంచి ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అని అడుగుతుంది. సో ఈరోజు ఈ కస్టర్డ్ పౌడర్ని ఉపయోగించి మా బుడ్డోడికి ఐస్ క్రీము ప్లస్ మాకు మిక్స్డ్ ఫ్రూట్ చేసుకుందాం, డెజర్ట్ లాగా చేసుకుందామని అయితే చేస్తున్నాను.
Ice cream.
సో ఇంకొక రీజన్ కూడా ఏంటంటే పాలు లాస్ట్ వీక్ తాగలేదు. సో ఆ పాలు ఎలా సేవ్ చేయాలో అర్థం కాలేదు. సో ఇంతకుముందు పాలు మిగిలినప్పుడు పాలకోవా చేస్తాను నేను. సో పాలకోవాకి గ్యాస్ ఎక్కువ సేపు తిప్పాలి, టైం ఎక్కువ తీసుకుంటుంది.
Queen.
3 బాటిల్స్ మిల్క్ పోసినా కానీ ఇంతే వస్తుంది, ఒకరికి సరిపోతుంది ఫుల్గా తినాలి అంటే. సో టైం ఎక్కువ, గ్యాస్ ఎక్కువ తీసుకుంటే అందుకోసం అని చెప్పి ఈసారి స్కిప్ చేసేసి ఎలాగో మిల్క్ కూడా ఉన్నాయి అని చెప్పేసి కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో మేము పాలు కూడా ఎలా తెచ్చుకుంటామో అనేది ఈ వీడియోలో చెప్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. మామూలుగా నాకైతే ఇండియాలో ఉన్నప్పుడైనా కానీ ఇండియాలో ప్యాకెట్ పాలు తాగడానికి అస్సలు ఇష్టపడను.
Hello? Yes, I well,
ఎన్నో న్యూసుల్లో వింటుంటాము. అండ్ న్యూసుల్లో వినడమే కాదు, నాకు మా దగ్గర పల్లెటూరులో డైరీలకి పాలు పోస్తారు కదా, డైరీలకి కాదు కేంద్రంకి పాలు పోస్తారు అంటారు కదా, అక్కడికి పోసేటప్పుడు కూడా వెన్న శాతం బాగా రావాలి అని చెప్పేసి దాంట్లో యూరియా something అలాంటివి కలుపుతారు అనేది మాకు తెలిసిన వాళ్ళలో దగ్గర దగ్గరలోనే విన్నట్టు నాకు గుర్తుంది.
What are you doing? I can make ice cream. How do I make an ice cream? Okay, I say good.
so ఎవరో చెప్తే విన్నాను, నేను చూసిందైతే లేదు.
Look.
సో అలా విన్నాను.
Oh, what's there?
and న్యూస్లో కూడా చూస్తూనే ఉంటాం మనం పాలలో ఎంత కల్తీ జరుగుతుందో అనేది.
I cream this.
సో నేను అప్పటి నుంచి కూడా ఇండియాలో ఉన్నప్పుడు కూడా మా చిన్నప్పుడు మేము లక్కీగా పాలు బయట కొనాల్సిన అవసరమే లేకుండా మా నాన్న పాల వ్యాపారం చేసేవాడు.
I just said, don't run. How does it make ice cream?
so ఫ్రెష్గా గేదె దగ్గర పిండుకొని తెస్తే మేము పాలు తాగేవాళ్ళము, అలా ఉండేది.
Whoa, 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 whoa. Good. I take one.
బుడ్డదానప్పుడైతే పాల కోసము ఎంత కష్టపడాల్సి వచ్చిందా అని అనిపించింది.
Take one.
ఎందుకంటే 3 మంత్స్ వరకే నా మిల్క్ వచ్చాయి. 3 మంత్స్ తర్వాత అప్పటి వరకు 6 మంత్స్ వరకు ఫార్ములా మిల్కే ఇచ్చాను.
It's a mess, mess, mess.
తర్వాత ఫార్ములా మిల్క్ అది మంచిది కాదు అని తెలుస్తూ ఉంది.
First, mess.
So మంచి పాలు ఎలా ఇవ్వాలా అనుకుంటున్నాను.
The
సో నాకు దగ్గరలో ఉన్న వాటిల్లోనే కొంచెం చూసుకుంటే మేము ఏజీ కాలనీలో, ఎస్ఆర్ నగర్లో ఏజీ కాలనీ ఉండేవాట. కొంచెం లోపలికి వెళ్తే బర్రెలు పెట్టుకొని వాళ్ళు పాలు బర్రెలు మెయింటైన్ చేసి పాలు అయితే ఇస్తున్నారు. సో అలా కొన్ని రోజులు తెచ్చుకున్నాను. అక్కడ పాలు మాకు ఎందుకు మంచిగా అనిపించట్లేదు. సో మా బావ బిజినెస్ పర్పస్ మీద ఎస్ఆర్ నగర్ నుంచి సూరారంకి వెళ్ళేవాడు. అక్కడ ఒక 3 లీటర్స్ తెప్పించుకొని 1 వీక్కి వాడుకొని మళ్ళీ 1 వీక్కి అలా తెప్పించుకొని పుట్టడానికి ప్యాకెట్ పాలు అనేది వాడకుండా అలా చేశాను. బుడ్డోడికి కూడా అసలుకి బై దేవుడి దయ వల్ల ఫార్ములా మిల్క్ కాదు, ఏ మిల్క్ లేకుండా నా మిల్క్తోనే బుడ్డోడికి అయితే మదర్ ఫీడింగ్తోనే వాడికి సరిపోయింది. సో అట్లే ఉంది. ఇక్కడికి వచ్చినాక ఇండియాలో ఉన్నప్పుడు వినేదాన్ని, ఇక్కడ అన్నీ అసలుకి అంత బాగుంటాయి, కల్తీయే ఉండదు అన్నట్టయితే విన్నాను. కొన్ని రోజులు నాకు ఇక్కడ బాటిల్ మిల్క్ వాడిన తర్వాత అంటే నాకు అనిపించట్లేదు. అంటే నేను మా నాన్న బర్రెల దగ్గర పిండుకొచ్చిన పాలు అని చూసేసి ఉంటాం కదా, ఇవి ఎంత తాగుతున్నా కానీ ఫ్రెష్ మంచిగా అనిపించట్లేదు, ఇవి ఆర్గానిక్ అని అనిపించట్లేదు. అండ్ that ఇక్కడ పాలు ప్లాస్టిక్ క్యాన్స్లో స్టోర్ చేసి ఉంటారు. ప్లాస్టిక్లో వాడడము అంటేనే విని విని ఏమో నాకు తెలియదు కానీ ప్లాస్టిక్లో ఆ పార్టికల్స్ అన్నీ మిల్క్లో కలిసిపోయి ఉంటాయి అని ఇది ఉండేది. సో నేనైతే మోస్ట్లీ మా పిల్లలకి పాలైతే ఇచ్చేదాన్ని కాదు. మా ఆయన ఎన్నిసార్లు తిట్టేవాడు అసలు నువ్వు పిల్లలకి సరిగ్గా పాలు ఇవ్వట్లేదు, పాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి. నువ్వు తిట్టినా ఏం లేదు, నేనైతే పాలైతే ఇవ్వలేదు. అలా అని పూర్తి కాదు, వారానికి ఒక్కసారి ఇచ్చేదాన్నేమో, అలా ఇష్టం లేకుండా ఇచ్చేదాన్ని, అలా ఉండేది. సో ఫైనల్గా లాస్ట్ టైం ఇండియాకి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని మా ఆయనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ అలా ఉండడం వల్ల సో అన్నిటికీ ఆర్గానిక్కి షిఫ్ట్ అవ్వాలి అని చెప్పేసి మిల్క్ ఎక్కడిక్కడ కూడా ఉంటాయి కదా మనకి ఇండియాలో లోకల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా ఫార్మ్స్ ఉంటాయి కదా అని రీసెర్చ్ చేయగా మా దగ్గరలో ఇక్కడ ఫామ్ ఉంటే వాళ్ళు లక్కీగా ఫామ్ కూడా కనుక్కున్నాము, అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. అలా కాకుండా ఇదేంటంటే ఫామ్కి బర్రెలు పెట్టుకుని ఫామ్ మెయింటైన్ చేసే వాళ్ళే ఇంటికి కూడా డెలివరీ ఇస్తాను అన్నారు. సో ఏదో ఇది కూడా ఆర్గానిక్గా లేదా అని నమ్మకం పెడితే మంచిగా ఇలా గ్లాస్ బాటిల్లో అయితే ఇస్తున్నారు. సో తాగడానికి హ్యాపీ అనిపిస్తుంది. సో అట్లా పాలని మార్చేసాము. ఎగ్స్ కూడా డైరెక్ట్గా ఫామ్కి వెళ్ళి అయితే తెచ్చుకున్నాము, ఎగ్స్ ప్లస్ హనీకి. సో ఇలా కొన్ని అయితే ఆర్గానిక్గా అయితే మార్చుకున్నాము. ఇప్పుడు ఉండే కల్తీ ప్రపంచానికి ఏదో ఆర్గానిక్ అవునో కాదో తెలియదు కానీ ఆర్గానిక్ మోస్ట్లీ కూడా అన్నీ ఆర్గానిక్కే అన్నట్టు ట్రై చేస్తున్నాము. ఈ పాలైతే కాచినప్పుడు బాగా మంచిగా మీగడ వస్తుంది. సో మంచి మిల్కే అని అనిపిస్తుంది. సో ఇక కస్టర్డ్ పౌడర్ ఎలా చేయాలో హెల్తీ వేలో అయితే చూపిస్తాను. ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఇది హెల్తీ కాదు అని అనిపించేలా చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. సో చూసేద్దాము కస్టర్డ్ ఎలా చేస్తాను. ఫస్ట్ పాలని మంచిగా బాయిల్ చేసుకోవడమేనా.
సో ఈ mixed fruit custard చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని పాలు పోసుకొని పాలు అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. అలా పాలు పోసేసుకొని ఇంకొక బౌల్లో కొన్ని పాలు తీసుకొని ఆ పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని మనకి థిక్గా కావాలి అని అంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకొని పాలలో మిక్స్ చేసుకోవాలి. లేదు బాదం పాలలాగా రావాలి అని అనుకుంటే కొంచెం 4 స్పూన్స్ అలా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ కస్టర్డ్ పౌడర్ని ఫస్ట్ ఇంతకుముందు వరకు ఏమనుకునేదానంటే బాదం పొడితో చేస్తారేమో, బాదంని ఉపయోగించి అని అనుకున్నాను. కాకపోతే ఒకసారి పాలలో వేసేసరికి ఇంత రంగు వచ్చేసరికి ఇందులో కూడా ఆర్టిఫిషియల్స్ ఉన్నాయని అర్థమైంది. సో నేను కస్టర్డ్ చేయడానికి షుగర్ కాకుండా బెల్లం వాడదాం అనుకున్నాను. బెల్లం వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది అని చెప్పేసి బెల్లం కాకుండా నా దగ్గర కలకండ ఉంటే కలకండ అయితే యూస్ చేస్తున్నాను. దాన్ని మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకున్నాను. బుడ్డోళ్ళకి ఐస్ క్రీమ్స్ ఇస్తున్నాను అని చెప్పాను. ఇక నా దగ్గర నుంచి వెళ్ళలేదు, అక్కడే కూర్చున్నారు. ఇక అయ్యేంత వరకు కూడా వెళ్ళడు. మా బుడ్డోడు చూసారా మౌల్స్ పెట్టుకుని ice cream ice cream అని అయితే అంటూ ఉన్నాడు. సో ఈలోపు పాలు మంచిగా పొంగొచ్చిన తర్వాత ఒకసారి అలా కలబెట్టుకుంటూ బాగా పొంగొచ్చిన తర్వాత కొంచెం అలా కలబెట్టేసుకొని మిక్సీకి పట్టుకున్న కలకండనైతే వేసేస్తున్నాను. సో మనకి షుగర్ అనేది ఎక్కువ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను మీడియంగా అయితే వేసుకున్నాను, తక్కువ వేయలేదు, అలానే ఎక్కువ వేయలేదు, మీడియంగా అయితే వేసాను. సో అలా కొంచెం సేపు కలబెట్టేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ ఉంటుంది కదా, మిక్స్ చేసుకున్న మిల్క్ కూడా వేసి మంచిగా కలబెట్టేసుకోవాలి. నేనైతే బాదం పాల్లాగా ఉండాలి అన్నట్టు థిన్గా చేసుకున్నాను, థిక్గా కాకుండా. థిక్గా కావాలి అనుకున్నప్పుడు మనం ఇంకొంచెం కస్టర్డ్ పౌడర్ని వేసి కలుపుకుంటే థిక్గా అయితే వస్తుంది. సో నాకు బాదం పాల్లాగా కావాలి అని చెప్పి అయితే ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉంచేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. మామూలుగా అయితే ఇండియాలో ఉంటే సమ్మర్లో చేసుకుంటాం కాబట్టి బాగా చల్లగా అయిపోయిన తర్వాత దాంట్లో ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా సర్వ్ చేసుకొని తింటాము. మాకు ఇప్పుడు వింటర్ కాబట్టి కొంచెం వేడి వేడిగా తాగేద్దాంలే అన్నట్టు అనుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని అందులో అయితే వేస్తున్నాను. మామూలుగా నేను ఫ్రూట్స్ కట్ చేస్తుంటే మా ఆయనకి నేను ఫ్రూట్స్ పెద్దగా కట్ చేస్తాను, నువ్వు బాగా కట్ చేయవు అని చెప్పి అయితే నేను కట్ చేస్తాను అని చెప్పి మా ఆయన అయితే ఫ్రూట్స్ కట్ చే డ్యూటీని మా ఆయన తీసుకున్నాడు. సో అలా మంచిగా ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసుకున్నాము. అండ్ మాకు నెల్లూరులో బాదం పాలల్లో కొంచెం ఇలా కాజు వేసి ఇస్తారు, చాలా బాగుంటుంది. సో ఆ ఫ్లేవర్ వస్తుందేమో అని చెప్పేసి నేను జీడిపప్పును కూడా మంచిగా అలా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను. సో అక్కడితో మాకు పెద్దవాళ్ళకి కావాల్సిన కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. మా బుడ్డోళ్ళకి అక్కడ చూసారు కదా, పక్కన ప్లెయిన్గా ఆ కస్టర్డ్ మిల్క్ తీసి పెట్టాను. దాంట్లోనే కొంచెం జీడిపప్పు కూడా అయితే వేసి పెట్టాను. సో దాన్ని ఎత్తి మౌల్డ్లోకి పోయడమేను. మా బుడ్డోడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే ఇప్పుడు మౌల్డ్స్లో వేసి పోసి పెడితే ఒక 5 మినిట్స్కి అలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది అని అనుకుంటున్నాడు. కాకపోతే అప్పటికప్పుడు అయ్యేది కాదు అనేది వాడికి తెలియదు. పోసి పెట్టిన దగ్గర నుంచి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఒక 100 సార్లు అయితే డోర్ తీసింటాడు. సో ఇక గట్టిగా చెప్పి అది నెక్స్ట్ డేకి అవుతుంది అని అయితే చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాము. ఈ కస్టర్డ్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేయాలని ఫస్ట్ మా ప్రసాద్కి అయితే వేయించాను. మా ప్రసాద్ ఎప్పుడు తినలేదంట, ఇదే అంట ఫస్ట్ టైము. మా ప్రసాద్ షుగర్ ఎక్కువ తింటాడు. సో అందుకోసమని ఇంకొంచెం షుగర్ ఎక్కువ అంటే బాగుండు వదినా అని అయితే చెప్పాడు. మొత్తానికి నేను చేసిన కస్టర్డ్ బాగా నచ్చింది మా ప్రసాద్కి అయితే. మా ఆయన ఆల్రెడీ టేస్ట్ చూసేసాడు. సో మా ఆయన ఇండియాలో ఉన్నప్పుడు తిన్నాడు కాబట్టి చాలా రోజుల తర్వాత మళ్ళీ చేసావు, చాలా బాగుంది అని అయితే చెప్పాడు. బుడ్డదానికి ప్లెయిన్ది అయితే నచ్చింది, కానీ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అందులో మిక్స్డ్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అంతగా ఇష్టపడలేదు తినడానికి. పిల్లలు ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇష్టపడకపోయినా కానీ మనం తినేటప్పుడు చూస్తుంటే వాళ్ళకి తినాలి అని అనిపిస్తుంది. మా బుడ్డదైతే అలానే ఉంటుంది. ఫస్ట్ నీకు బౌల్లో వేయిస్తానే అంటే వద్దు అనేది. ఇక అందరూ తినేటప్పుడు చూసి నాకు కూడా పెట్టినానా అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర అయితే పెట్టించుకుంటుంది. సో మా మానస కూడా భలే ఉందక్క అని అయితే చెప్పింది. సో అందరికీ పెట్టేసిన తర్వాత ఫైనల్గా నేనైతే టేస్ట్ చేస్తున్నాను. నాకు మా అక్క చేసినప్పుడు సమ్మర్లో తిన్నప్పుడు ఒక్కసారి తిన్నట్టేమో గుర్తుంది, మళ్ళీ ఇప్పుడైతే తింటున్నాను. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకు ఈ ఫ్లేవర్ అంతా బాగా అంటే జీడిపప్పు వేసాను కదా కట్ చేసి, సేమ్ మాకు నెల్లూరులో వైఎస్ఆర్ కూల్ డ్రింక్స్ అని ఉంటుంది, అక్కడ బాదం పాలు ఫేమస్ అసలుకి. సో ఎగ్జాక్ట్గా ఆ జీడిపప్పు అది తగులుతుంటే ఆ ఫ్లేవర్ అయితే గుర్తొచ్చింది. మా బుడ్డది పక్క రోజు దగ్గు స్కూల్కి వెళ్ళలేదు, ఆబ్సెంట్ పెట్టింది. దగ్గుతో బాధపడుతున్నా కానీ అమ్మ నిన్న నువ్వు ఐస్ క్రీమ్ చేసావు కదా, ఆ ఐస్ క్రీమ్ అయిపోయి ఉంటుందేమో అమ్మ, ఒక ఐస్ క్రీమ్ ఇవ్వమ్మా అని అయితే అడుగుతూ ఉంది. దగ్గే వద్దే అని అంటే నాన్న కాఫ్కి మెడిసిన్ తెచ్చాడు కదా అది వేసుకుంటానులే తగ్గిపోతుంది అని అంటుంది. సో బుడ్డదైతే ఐస్ క్రీమ్ అయితే తీసేసుకొని తినింది. సో అంటే నేను మామూలుగా అసలుకి కాఫ్ ఉన్నప్పుడు అస్సలు ఒప్పుకోను. కాకపోతే ఇక తినాలి తినాలి ఎప్పటి నుంచో ఎన్నో రోజులైంది, ఎప్పుడో ఇండియాలో ఉన్నప్పుడు తినింది కానీ ఐస్ క్రీమ్ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చేయలేదు. సో బుడ్డదాని కోసమే చేశాను, బుడ్డది అడుగుతూ ఉందని చెప్పేసి సర్లే కాఫ్ అయినా అని చెప్పేసి ఒక్కసారికి అయితే అలౌ చేశాను. మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళి ఉన్నాడు కదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత క్లోజ్ your eyes అని చెప్పాను.
ఎట్లుంది ice cream?
Ice cream yummy.
Ice cream is yummy.
Yes.
School నుంచి రాగానే ఐస్ క్రీమా?
Yes.
Say love you to అమ్మా.
Love you, అమ్మా.
లవ్ you అమ్మా.
Love you, అమ్మా.
సరే టేస్ట్ చెయ్యి, ఎట్లుంది?
Yummy.
Yummy.
Yes.